ఏపీలో ఎన్నికల వేడి అయితే మొదలైంది. ఇప్పటికే ప్రధాన పార్టీలు అయితే ప్రచారాన్ని మొదలుపెట్టాయి. టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇప్పటికే ప్రచారాన్ని మొదలుపెట్టాయి. అటు Congress కూడా షర్మిలను బరిలోకి దింపింది. ఏపీపీసీసీ అధ్యక్షురాలిగా అయితే షర్మిల అయితే బలంగానే ప్రచారం నిర్వహిస్తున్నారు. జగన్పై అయితే ఘాటుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇటు BJP కూడా ఆ ప్రచారాన్ని అయితే ప్రారంభించినట్లు మనకు తెలుస్తుంది. సో జనసేనతో కలిసి అయితే BJP వెళ్ళే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే దానిపై అయితే పలు సర్వే సంస్థలు అయితే సర్వే చేశాయి. Jan Math poll, political critic, Lok poll అయితే సర్వేలు నిర్వహించాయి. అయితే ఈ సర్వేలు అన్నీ కూడా వైఎస్సీ వైఎస్ఆర్సీపీ వైపే మొగ్గు చూపుతున్నట్లయితే మనకు కనిపిస్తున్నాయి. దాదాపు యాభై రెండు శాతం మంది పొలిటికల్ పొలిటికల్ క్రిటిక్ ప్రకారం అయితే దాదాపు యాభై రెండు శాతం మంది ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ ఉండాలని కోరుకున్నట్లయితే ఆ సర్వేలో తేలినట్లయితే చెప్తుంది. అయితే వచ్చే ఎన్నికల్లో వైసీపీ నూట పదిహేను సీట్లు సాధిస్తామని చెప్పేసి అయితే పొలిటికల్ క్రిటిక్ అయితే అంచనా వేసింది. ఇక టీడీపీ జనసేన కూటమికి అరవై స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్లయితే అంచనా వేసింది. ఇక Congress BJP విషయానికి వస్తే వాళ్ళు ఒక్క సీట్లో కూడా అంటే విజయం సాధించారని చెప్పేసి అయితే పొలిటికల్ క్రిటిక్ అయితే అంచనా వేసింది. ఇక జన్మత్ పోల్ సర్వే ప్రకారం అయితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి నూట పద్నాలుగు నుంచి నూట పదిహేడు సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లయితే అంచనా వేసింది. ఇక టీడీపీ జనసేనకు సంబంధించి అయితే నలభై తొమ్మిది నుంచి యాభై ఒక సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్లయితే జన్మత్ పోల్ అయితే అంచనా వేసింది. ఇక లోక్సభ ఎన్నికల విషయానికి వస్తే లోక్సభ ఎన్నికల్లో కూడా వైసీపీ ఎక్కువ స్థానాలు గెలుస్తుందని చెప్పేసి అయితే ఆ సర్వే సంస్థ లోక్ పోల్ సర్వే సంస్థ అయితే అంచనా వేసింది. వైసీపీకి పదమూడు నుంచి పదిహేను లోక్సభ స్థానాలు వచ్చే అవకాశం ఉందని, అలాగే టీడీపీ జనసేన కూటమికి ఆరు నుంచి ఎనిమిది స్థానాలు వచ్చే అవకాశం ఉందని అయితే అంచనా వేసింది. సో ఇది కేవలం అంచనాలు మాత్రమే, ఇది కరెక్ట్ కాకపోవచ్చు. కానీ పలు అంటే మనం తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కూడా పలు సర్వే సంస్థలు అయితే సర్వే ఫలితాలను విడుదల చేశాయి. ఆ సర్వేల ప్రకారమే తెలంగాణలో కూడా ఫలితాలు వచ్చాయి. సో ఏపీలో కూడా అదే విధమైన ఫలితాలు ఉంటాయా లేకపోతే ఓటర్లు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మనం చూడాలి. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.